ప్రయాణికులకు కేంద్ర రైల్వే శాఖ మరో తీపి కబురు అందించింది. ప్రస్తుతం నంద్యాల మీదుగా నడుస్తున్న డోన్ గుంటూరు 17227/28 ఎక్స్ప్రెస్ను రెండు వైపులా పొడిగిస్తూ రెండు బోర్డు ఉత్తర్వులు జారీ చేసినట్లు Nandyal MP, Lok Sabha TDP deputy floor leader doctor Byreddy Sabari తెలిపారు. ఈ రైలు ఇకపై ధర్మవరంలో ప్రారంభమై అనంతపురం, గుత్తి, గుంతకల్లు, డోను, నంద్యాల, గుంటూరు, విజయవాడ మీదుగా నర్సాపూర్ వరకు నడుస్తుంది. అయితే పొడిగించిన ఈ రైలు నెంబర్ను 17282/81గా మార్పు చేశారు. వెళ్లేటప్పుడు ధర్మవరంలో తెల్లవారుజామున 4:30 బయలుదేరి ఉదయం 8:15 డోను, 10:30 నంద్యాల చేరుకుంటుంది. సాయంత్రము 4:15 గుంటూరు, 6 గంటలకు విజయవాడ మీదుగా రాత్రి 8:30 నర్సాపూరు చేరుకుంటుందన్నారు. తిరుగు ప్రయాణం నర్సాపూర్లో ఉదయం 6:15 ప్రారంభమై ఉదయం 10 గంటలకు విజయవాడ, మధ్యాహ్నం 12 గంటలకు గుంటూరు చేరుకుంటుంది. సాయంత్రం 6 గంటలకు నంద్యాల, రాత్రి 8 గంటలకు డోను, రాత్రి 10 గంటలకు గుంతకల్లు మీదుగా అర్ధరాత్రి 12:30 ధర్మవరం చేరుకుంటుంది. గత ఏడాది అక్టోబర్ 4న విజయవాడలో దక్షిణ మధ్య రైల్వే ఉన్నతాధికారులతో జరిగిన సమావేశంలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ఈ రైలు పొడిగింపుపై ప్రత్యేకంగా విన్నవించారు. నంద్యాల ప్రజలకు పగటిపూట విజయవాడ, నర్సాపూర్ వెళ్లేందుకు వీలుగా ఈ రైలును నడపాలని ఆమె కోరారు. ఎంపీ విజ్ఞప్తిని సానుకూలంగా పరిగణించిన రైల్వే బోర్డు ప్రయాణికుల సౌకర్యార్థం ఈ నిర్ణయం తీసుకున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ఈ రైలు అందుబాటులోకి రావడం పట్ల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్నాము, నంద్యాలలో రైల్వే సమస్య చాలా ఉన్నింది. కానీ నేను ఎంపీ అయిన తర్వాత మన అశ్విని వైష్ణవ్ గారు ఎంతో సహకరిస్తూ ప్రతి అంశం పైన, ప్రతి సమస్య పైన స్పందిస్తూ మనకు నంద్యాలలో మేలు చేస్తున్నారు. మన బ్రిడ్జ్ సమస్య ఏదైతే ఉందో, పోయినసారి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇళ్ళన్ని పడగొట్టాలా అని చెప్పారు. కానీ అది ఆల్టర్నేట్ ప్లాన్ మనము పెట్టుకొని ఎవరికి సమస్య లేకుండా ఇద్దరు ముగ్గురికి ఏదన్నా సమస్య వచ్చినా వాళ్ళతో మాట్లాడి మనం సమస్యను రెక్టిఫై చేసాం. అలాగే ట్రైన్స్ శబరిమల సీజన్ లో శబరిమలకు వేయడం కానీ, అజ్మేర్ టైంలో అజ్మేర్కి వేయడం కానీ, ప్రతిదీ ఇప్పుడు గుంతకల్లు డైలీ కమ్యూటర్స్ వేలల్లో ఉన్నారు మనకు. అది మధ్యరాత్రి ఆగుతుందమ్మా అని నా దృష్టికి వచ్చేటప్పటికి నేను వెంటనే అది మధ్యరాత్రి వస్తుంది, పార్లమెంట్ లో మొన్న మాట్లాడాను, మధ్యరాత్రి కాదు, మధ్యరాత్రి ఎవరు వెళ్ళేది గుంతకల్లుకి అని చెప్తే వెంటనే 7 గంటలకు పెట్టారు అర్లీ మార్నింగ్. ఎంతో సంతోషకరమైన విషయం ఇది. అట్లాగే ముందు ముందు కూడా రైల్వేస్ లో ఎటువంటి సమస్య లేకుండా మనము చూసుకుంటామని నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.